ఓం నమ శివాయ. పూర్వం ముత్తవ్వ అనే ఒక గొప్ప శివభక్తురాలు ఉండేవారు. ఆమె ఆమె భర్త రోజు ఒకరికైనా భోజనం పెడితే కానీ భోజనం చేసేవారు కాదు. ఆమె యొక్క భక్తిని పరీక్షించాలని ఆ పరమశివుడే స్వయంగా ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆమె ఇంటి ముందు నిల్చొని, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టమ్మా అని అడుగుతారు. అప్పుడు అయ్యో ఎంత పని నాయనా, కాసేపు కూర్చో, మంచిగా వంట చేసి పెడతాను, ఇంకా వంట కాలేదంటే, అయ్యయ్యో అంతవరకు ఉండలేనమ్మా, చాలా ఆకలిగా ఉంది, చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, ముందు ఏమైనా ఉంటే పెట్టమ్మా అంటారు. సరే నాయన, శివుడికి నైవేద్యంగా పెట్టిన కొంచెం ప్రసాదం తెచ్చిస్తానని ఆ ప్రసాదాన్ని తెచ్చి ఇస్తుంది. శివుడు కావాలని ఆ ప్రసాదాన్ని కొంచెం తిని, ఛీ ఇది ఒక ప్రసాదమేనా, నీ మీ ఇంటికి వచ్చి అడిగే కానీ ఇంకెవరైనా ఇంటికి వెళ్ళి ఉంటే బాగుండు అని ఆ ప్రసాదాన్ని పెంటకుప్ప మీద పడేస్తాడు. దాంతో ఆ అవ్వకి కోపం వచ్చి, మూర్ఖుడా శివప్రసాదాన్ని కింద పడేస్తావా అని రోకలు తీసుకొని కొడుతుంది శివుణ్ణి. శివుడు అప్పుడు పరిగె భయంతో పరిగెడతాడనమాట. పరిగెడుతుంటే ఆవిడ రోకలు పట్టుకొని వెనకాలే పరిగెడుతుంది. అప్పుడు శివుడు అలా పరిగెడుతుంటే ఆ ఊర్లో ఉన్న దేవాలయంలో శివలింగాలు, ఎవరింట్లోనైనా శివలింగాలు, చెట్టు మొత్తం అక్కడ ఎక్కడ ఉన్న శివలింగాలన్నీ శివుడు వెనకే పరిగెడుతున్నాయి. అయితే ఇదంతా ఊరు జనం చూస్తారు, ఏంటి అద్భుతం, ఏంటి ఆ శివలింగాలన్నీ అలా వెళ్ళిపోతున్నాయి అనుకుంటారు. కొంతసేపటికి ఆ ముత్తవ్వ కూడా చేసి, అయ్యయ్యో అయితే వచ్చింది సామాన్యుడి కానీ స్వామి నన్ను క్షమించు, అపరాధం అయిపోయింది, మూర్ఖురాలిని తెలియక నేను కొట్టానంటే, అప్పుడు శివుడు నవ్వుతూ ఆ బ్రాహ్మణ రూపంలో శివుడి రూపంలోకి వచ్చి అక్కడ జనాల్ని అందరినీ ఆస్వాదించి అంతర్ధానం అయిపోతాడు. చూసారా, అందుకే ఆ శివుని భోలా శంకరుడు అంటారు. ఆమె యొక్క భక్తికి మెచ్చి ఆ ఆ శివుడే స్వయంగా వచ్చి ఆ ముత్తవ్వకు దర్శనమిచ్చాడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.